నమస్కారం, ఎస్టీవీ న్యూస్కి స్వాగతం. ఖమ్మం కలెక్టరేట్ ముందు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో పత్తి రైతులు ధర్నా చేశారు. కేంద్ర ప్రభుత్వ సంస్థ సీసీఐ పత్తి కొనుగోలులో విధించిన నిబంధనలు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. తేమ శాతం ఎనిమిది పర్సెంట్ నుండి పన్నెండు పర్సెంట్ మరియు ఇరవై పర్సెంట్ శాశ్వతంగా మార్చాలని, ఏడు క్వింటాలు సడలించి పన్నెండు క్వింటాలు కొనుగోలు చేయాలని కోరారు. పాలకులకు రైతు సమస్యలు కనిపించడం లేదని నేతలు అన్నారు.
సీసీఐ నిబంధనలు సడలించి పత్తిని వెంటనే, నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా మద్దతు ధరకి పత్తిని వెంటనే సడలించి మద్దతు ధరకి పత్తి కొనుగోలు వెంటనే, తేమ శాతం ఇరవై శాతం ఉన్న కొనుగోలు, పత్తి కొనుగోలు తేమ శాతం ఇరవై ఉన్న కొనుగోలు సడలించాలి. తేమ శాతం తేమ శాతం నిబంధనలు, తేమ శాతం నిబంధనలు. అధిక వర్షాలకు దెబ్బతిన్న పంటలకు పరిహారం, అధిక వర్షాలకు దెబ్బతిన్న పంటలకు పరిహారం, అధిక వర్షాలకు దెబ్బతిన్న పంటలకు పరిహారం, అధిక వర్షాలకు దెబ్బతిన్న పంటలకు పరిహారం. నిబంధనలు సడలించి సీసీఐ పత్తి కొనుగోలు, సీసీఐ నిబంధనలు సడలించి పత్తి కొనుగోలు, వర్షాల వల్ల నష్టపోయిన పత్తుల్ని ఆదుకోవాలి, పత్తి రైతుల్ని ఆదుకోవాలి, పత్తి రైతుల్ని. నాణ్యతా ప్రమాణాలు లేకుండా పత్తి కొనుగోలు, పాటించకుండా సీసీఐ పత్తి కొనుగోలు, నాణ్యతా ప్రమాణాలు ఆదుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి రైతులను ఆదుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
తుఫాన్ ప్రభావంతో కూరగాయల సాగు దెబ్బతినింది. దీంతో ఖమ్మం జిల్లాలో కూరగాయల ధరలు అమాంతం పెరిగాయి. ఏ కూరగాయ ధర చూసినా కేజీ అరవై నుండి డెబ్బై రూపాయలు పలుకుతుంది. ఈ క్రమంలో వినియోగదారులు బెంబేలెత్తిపోతున్నారు. మరొక రెండు మూడు నెలల పాటు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఐదు వందల రూపాయలు లేనిదే వారానికి సరిపడా కూరగాయలు రావడం లేదని వినియోగదారులు చెప్తున్నారు. వర్షాలు, వరదలు, కార్తీక మాసం ఎఫెక్ట్తో ధరలు పెరిగినట్లు అమ్మకందారులు చెప్తున్నారు.
మామూలుగా ఎట్లున్నాయా?
ఇరవై రూపాయలు అట్లా ముప్పై రూపాయలు అట్లా అమ్ముతారు. పావు కేజీ, అర కేజీ, అర కేజీ ఇరవై.
ఏ రే ధరలు పెరిగినాయి అంటారు, నిజమేనా?
పెరిగినాయి తెలియదు మనకి.
ఆ, మీరు కొన్నారు, ఏమేమి కొన్నారు?
బచ్చల కూర ఒకటి తీసుకున్నా పదికి మూడు.
ఎట్లున్నాయి ధరలు?
మామూలుగా ఉన్నాయి.
ఉమ్.
బాగానే ఉన్నాయండి, బాగున్నాయి రేట్లు.
ఎందుకు పెరిగినాయి ఈ టైంలో?
ఏమో ఈ వాన వల్ల పెరిగినాయట.
సామాన్యుడు కొనేటట్లు లేవు రేట్లు. అంటే ఇక మరి రైతులకు కూడా ఒక ఛాన్స్ ఇప్పుడు. తర్వాతకు ఐదు పది రూపాయలు ఎప్పుడు కూడా వాళ్ళు అమ్మాలిగా, తప్పదు కదా. వాళ్ళకు కూడా గిట్టుబాటు కావాలి కదా.
బాగానే ఉన్నాయి రేట్లు. ఏం వర్షం వల్లనే అక్కడ రేటు బాగుంది, మాకు ఇక్కడ రేటు బేరం కావట్లేదు అసలు. మధ్యలో కూడా ఎవరు రావట్లేదు మాకు అసలు. వస్తారు, చుట్టూ వెళ్తారు, పోతారు. ఈ మడుగుల వల్ల జనాలు కూడా ఎవరు రావట్లేదు, అంతే ఇక.
కొనట్లే ఎవరు.
ఈ రోడ్డుకు వాన పడితే ఎవరు రావట్లేదు. ఈ రోడ్డుకి ఆ మెయిన్ రోడ్లే అట్ట బేరం అవుతుంది. పది పది వేలు కట్టించుకుర్రు. మీ కరెంట్ పెడతాం, ఫ్యాన్ పెడతాం అన్నారు, అవి కూడా లేవు. ఇక నాలుగు ఐదు సార్లు తిరిగిర్రు, డబ్బులు కట్టించుకుర్రు. ఇప్పుడు లెక్క చేయట్లే, ఎవరు రావట్లే. ఉన్న వాస్తవం అది.
అంటే రేట్లు ఎక్కువ ఉన్నాయని రావట్లేదా?
రేట్లు ఎక్కువ ఉన్నాయి. మాకెళ్ళి బజార్కు బురద బాగుందండి. ఈ బురద ఈ వర్షానికి ఎవరు రావట్లే. ఇంకా బాగా గలీజుకుంది, గలీజ్ చేసిర్రు. మా కొట్టుకు పదివేలు, కొట్టుకు పదివేలు అంటే ఇరవై ఇరవై రెండు లక్షలు కట్టిర్రు. అప్పుడు ఏం రోజు పొద్దాక సాయంత్రం దాకా నాలుగు రోజు నాలుగు సార్లు తిరిగిర్రు, డబ్బులు కట్టించుకుర్రు. ఇప్పుడు రావట్లే. అది.
వర్షాలు ఎక్కువ పడటం వల్ల రేట్లు ఎక్కువ ఉన్నాయి.
కస్టమర్లు ఏమంటారు ఇంత రేటు ఉండటం వల్ల?
రేటు ఉండటం వల్ల కస్టమర్లకు కొంచెం ఇబ్బందే ఉంది. కాకపోతే పంటలు తక్కువ రావటం వల్ల, చీడపీడల వల్ల రైతులకి నష్టం జరుగుతుంది. కొంచెం ఆ మందుల రేట్లు అవి తగ్గిస్తే రైతులు బాగుపడతారు, లేదంటే రైతులకు కష్టాలే.
ఖమ్మం నగర శివారు దానవాయిగూడెంలో మున్నేరు ఫిల్టర్ బెడ్ సమీపంలో భూములు కబ్జాకు గురవుతున్నాయి. ఇవే ప్రభుత్వ భూములు అయినప్పటికీ ఫేక్ సర్వే నెంబర్లు సృష్టించి విలువైన భూములను కబ్జా చేస్తున్నట్లు సిపిఐ నేత ఆరోపిస్తున్నారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆ పార్టీ నేత మహమ్మద్ సలాం అన్నారు. ఒకవేళ అవి ప్రైవేట్ భూములే అయితే ఆ ప్రాంతంలో ప్రభుత్వ కట్టడాలు ఎలా ఉంటాయని ప్రశ్నించారు.
ఖమ్మం కార్పొరేషన్లో ఏదైతే దానాయగూడెం పార్క్ ఉందో ఆ పార్క్ అంతా కూడా నాలుగు వైపు నుంచి నెట్టుకుంటూ వస్తూ కబ్జాకు గురవుతుంది. అదేవిధంగా ఏదైతే వాటర్ ఫిల్టర్ బెడ్స్ ఉన్నదో ఆ గుట్ట మొత్తం తోముతున్నారు, అక్కడ వెంచర్స్ వేస్తున్నారు అని చెప్పి గతంలో అనేక సార్లు ఆర్డీఓ గారి దృష్టి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టి తీసుకోవడం జరిగింది. దీని మీద సర్వే చేపిస్తామన్నారు, దాని మీద ఏదో చర్యలు తీసుకుంటామన్నారు, ఏది కూడా జరగలేదు. ఇప్పుడు మొత్తం కూడా ఏంటంటే వాటర్ ఫిల్టర్ బెడ్స్ కహా ఆ గుట్ట మొత్తం తోముతున్నారు. అదే వెంచర్స్ వేసి ఏదైతే అక్కడ ఏటి పక్కన వాల్ కడుతున్నారో, ఏదైతే ఏటికి అక్కడ కరకట్ట కడుతున్నారో ఆ కరకట్ట వరకు కూడా వెంచర్ వేసుకుంటా పోతా ఉంటే అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. అన్నిసారి ఎన్నిసార్లు చెప్పినా సరే ఏం లేదు, దాంతో ములాఖత్ అయి కూడా ఉన్నారు. మున్సిపల్ కమిషనర్ గారు కానీ లేదా అధికారులు కానీ చలనం లేకుండా వ్యవహరిస్తున్నారు. దీనిలో కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని ఏదైతే వెంచర్స్ ఉన్నాయో, ఏదైతే కబ్జా జరుగుతుందో దాని మీద దృష్టి సాధించాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. గతంలో కూడా చెప్పడం జరిగింది, ఏదో గవర్నమెంట్ స్థలం ఉంటేనే కదా ఆ గుట్ట మీద వాటర్ ట్యాంక్ కట్టింది, అక్కడ కట్టింది ఏదైతే అక్కడ వాటర్ ఫిల్టర్ బెడ్స్ ఏదైతే కట్టారో అది గవర్నమెంట్ స్థలమే కాబట్టి, అది మున్నేరు సంబంధించిన స్థలం కాబట్టి అక్కడ అంతా కూడా కబ్జా జరుగుతుంది. దీని మీద వెంటనే చర్య తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సిపిఐ పార్టీ గుడిసెలేపిస్తుంది. అక్కడ వెంటనే అధికారులు స్పందించాలని చెప్పి.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని డీసీఎఫ్ఓ కార్యాలయంలో ఏసీబీ అధికారులు రైడ్ చేశారు. సివిల్ సప్లై డిఎం నరసింహారావు డెబ్బై ఐదు వేల రూపాయలు లంచం తీసుకున్నట్లు పట్టుకున్నారు. దహేగాం వాసి మాతా సీఎంఆర్ రైస్ మిల్ నుండి బొలెరో వాహనంలో పట్టుబడ్డ బియ్యం పీడీఎస్ అని సీజ్ చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని civil supply D M Narasimharao demand చేశారు. మూడు వాహనాలకు సంబంధించి ఒక్కొక్క వాహనానికి ఇరవై ఐదు వేల చొప్పున డెబ్బై ఐదు వేలు లంచం డిమాండ్ చేసిన అధికారి దీంతో ఏసీబీని ఆశ్రయించిన పట్టించిన బాధితుడు. ఆదిలాబాద్ ఏసీబీ డీఎస్పీ మధు ఆధ్వర్యంలో దాడులు నిర్వహించి రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. సివిల్ సప్లై డిఎం నరసింహారావుతో పాటు జూనియర్ అసిస్టెంట్ మణికంఠను అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు.
ఏసీబీ డిఎస్పి, నా పేరు జి మధు. ఈరోజు అనగా ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పావుతక్కువ ఆరు గంటల ప్రాంతంలో శ్రీ గురుబెల్లి నరసింహారావు గారు, జిల్లా మేనేజర్, పౌర సరఫరాల సంస్థ, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, వీరు ఒక బాధితుని దగ్గర నుంచి గవర్నమెంట్ ఇచ్చిన వడ్లను మిల్లు ఆడించి మళ్ళా దాన్ని గోడౌన్కు పీడిఎస్ రైస్ కింద మార్చి పంపించడం కోసము దాంట్లో నూక కానీ లేకపోతే డిఫాల్ట్స్ కానీ ఏమి లేవని చెప్పేసి చెప్పడం కోసము దాన్ని పాస్ చేయడం కోసము లారీకి ఇరవై ఐదు వేల చొప్పున మూడు లారీలకు గాను డెబ్బై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా ఆసిఫాబాద్ తర్వాత ఈ మంచిర్యాల హైవే మీద లంచం తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పట్టుకోవటం జరిగింది. అత అతనితో పాటు తీసుకోవడం జరిగింది. ఇంకొక అతను కూడా మణికంఠ అని ఉన్నాడు, అతను డ్రైవరు. తర్వాత ఇక్కడ కూడా అతను టెక్నికల్ అసిస్టెంట్ కూడా, అతను అవుట్ సోర్సింగ్ అతను ఆఫీసర్. ఈ ఈ సందర్భంగా ఇతను ఈ బాధితుడు ఇప్పటి వరకు పదహారు మిల్లులకు గాను పదహారు మిల్లులకు గాను తీసుకోవటం జరిగింది. పదహారు పదహారు లారీలకు గాను డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన ఇంకా అతను డబ్బులు ఇవ్వలేక మా దగ్గర మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు మేము ఆ నరసింహారావు గారిని రెడీ హ్యాండ్గా పట్టుకోవటం జరిగింది. అదేవిధంగా బాధితుని పేరు చెప్పరు. అదేవిధంగా ఎవరైనా కానీ గవర్నమెంట్ ఆఫీసరు గవర్నమెంట్ ఆఫీసరు తను ధర్మంగా పనిచేయవలసిన దానికి గాను పైసలు ఎవరైనా కానీ డబ్బులు ఎవరైనా కానీ డిమాండ్ చేసినట్టయితే నట్టయితే మమ్మల్ని ఆశ్రయించి మా సహాయం పొందగల పొందగలరని అందరినీ కోరుతున్నాము. మమ్మ మా దగ్గరికి రండి, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ గవర్నమెంట్ ఆఫీసర్స్తో డబ్బులు డిమాండ్ చేసినప్పుడు మా దగ్గరికి రండి, మీరు మా సహాయం తీసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు one zero six four one zero six ఫోర్కు మాకు మేము ఫోన్ చేస్తే మేము స్పందిస్తాము. అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా డిఎస్పి గారి number nine one five four three double eight nine six three ఈ నంబర్కు ఫోన్ చేసినా కానీ మేము వెంటనే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.